హాయ్ హలో నమస్తే వెల్కమ్ టు హండ్రెడ్ టీవీ ఈరోజు మన స్టూడియోలో సీనియర్ జర్నలిస్ట్ మహేష్ గారు ఉన్నారు సార్ నమస్తే సార్ నమస్తే కుంభమేళాలో ఒక అమ్మాయి మెరిచింది అంటే పూసలు అమ్ముకుంటూ కెమెరాకి అయితే చిక్కడం జరిగింది దాంతోపాటు ఒక యూట్యూబర్గా మారింది రీసెంట్లీ ఒక యాడ్లో అవకాశం కూడా వచ్చింది అమ్మాయి గురించి సినిమాలో ఛాన్స్ వస్తున్నాయని ఇవి కూడా వింటున్నాము మన వీడియోలో అమ్మాయి ఇట్లా సెల్ఫీలు అని ఇవన్నీ అమ్మడబడుతుంది జనం అమ్మాయిని సాధువులు ఉండే ఒక గుడారంలో దాచిపెడతానికి తీసుకెళ్లి అక్కడ పెడుతున్నారు అమ్మాయి అంటే అట్లా క్రౌడ్ అమ్మాయి మీద ఎక్కువ ఎగబడిపోవడం కుంభమేళాలో ఇత జరగటం కూడా ఏంటంటే పిచ్చకి పరాకాష్ఠ లాగా ఉంది ఎందుకంటే అమ్మాయి సినిమా ఛాన్సులు రావచ్చు ఏమని రావచ్చు లేదు ఎందుకంటే మనవాళ్ళు మూడు రోజులు మంచి ఏది జరిగినా కానీ ఒక నాలుగు రోజులు ఇక మీద ఫోకస్ చేసి అచ్చంగా అదే పని మీద ఉంటారు అట్లానే ఈ అమ్మాయి కూడా ఏదో నాలుగు రోజులు ఫేము తెచ్చుకుంది తర్వాత ఆమెతో అక్కడ మన వాళ్ళు యూట్యూబ్ ఛానల్ కూడా ఏదో స్టార్ట్ చేయించేశారు అక్కడే కుంభమేళాలోనే అమ్మాయికి వ్యూవర్స్ వ్యూస్ పెరగటం సబ్స్క్రైబర్స్ పెరగటం ఆటోమేటిక్ జరిగిపోతాయి ఇంక ఫ్యూచర్లో సినిమాలు కూడా చేసుకోకర్లేదు ఇంకా ఇంక ఇప్పుడు హిందీ బాలీవుడ్ మూవీలో కూడా ఏదో ఆఫర్ ఇస్తా అని డైరెక్టర్ ఒక ఆయన అది కూడా కాంటాక్ట్ చేయడానికి నేను నెక్స్ట్ వెళ్తాను ప్రయాగరాజ్ వెళ్ళి కలుస్తాను అమ్మాయిని అని కూడా అతను చెప్పాడు సరే ఇది పక్కన పెడితే అసలు కుంభమేళ ఇందుకు ఫేమస్ అయింది నూట నలభై నాలుగు సంవత్సరాలకి ఒకసారి వచ్చే మహాకుంభమేళ ఈ మోనాలిసా అనే అమ్మాయి పేరుతో జరుగుతుంది తప్ప ఏమాత్రం సిగ్గు శరం ఉంటాయి మన వాళ్ళకి ఈ తెలుగు పత్రికలు ఒక్కళ్ళన్నా సరే కుంభమేళ జరిగింది కానీ కుంభమేళ విజువల్స్ కానీ అక్కడికి వచ్చిన సాధువులు కానీ నాగ సాధువులు కానీ అక్కడ జరుగుతున్న తంతు కాని అక్కడ ఏర్పాట్ల గురించి కానీ ఎవరెవరు ప్రముఖులు వెళ్ళారని కానీ ఎక్కడ ఒక కవరేజ్ లేదు అసలు బిగినైన రోజు నుంచి పన్నెండో తారీఖు బిగినైన ఆ రోజు నుంచి ఈ రోజుకి ఏమిండ కొమ్మమేళ గురించి మాట్లాడరు అక్కడ ఏదో పోసలు అమ్ముకుంటాం మోనాలిసా మాత్రం ఇంపార్టెంట్ సిగ్గు శరం లేదు అసలు ఎవరికి మీడియా వాళ్ళకి అసలు ఏమన్నా ఇంపార్టెంట్ అండి అది ఒక అమ్మాయి బాగుంటే ఏదో దేశంలో ప్రపంచ సుందరం చూసినట్టు ఎక్కడ అసలు అమ్మాయిలు బాగోనట్టు ఇండియా అంతా అమ్మాయిలు గుడిపోయినట్టు మీ అమ్మాయి క్లోజ్ లో కూడా చూసారు ఏదో పళ్ళు ఇది మీన్స్లో అవి కూడా అసలు చూసారా ఖైని బాగున్నాయి కళ్ళు ఓకే కళ్ళు చూస్తే కైనది తింటున్నట్టు వాళ్ళు వేసి క్లోజప్ లో పెడుతున్నారు కూడా ఇదంతా ఇప్పుడు మన ఎగ్జిబిషన్ నుమాయిస్ జరుగుతుంది మీరు నుమాయిష్కెళ్ళినా గానీ మంచిగా బాగుండే అందంగా ఉండే వాళ్ళు చాలా మంది కనబడతారు ఇవేమన్నా ఇండియాకే ఉన్న విషయ సుందర్ లాగా హైలైట్ చేసి కుంభమేళ డైవర్ట్ చేయటానికి చేసినట్టు ఉంది ఇది టోటల్ గా అసలు అమ్మాయిని హైలైట్ చేయటం ఏంది సో అమ్మాయి లో జీ అండి ఇప్పుడు చెప్తున్నా వేలం వేర్రి ఒకడు ఒక రకం మాట్లాడతాడు నేను అసలు అమ్మాయి అమ్మాయి హైలైట్ చేయడం తప్పు అంటుంటే మళ్ళీ అమ్మాయికి బలానా ఛాన్స్ వచ్చింది లో వచ్చింది రామ్ చరణ్ పక్కన వచ్చింది జూనియర్ ఎన్టీఆర్ సినిమాకి అడుగుతున్నారు ఇవన్నీ అసలు వేస్ట్ వ్యాపారం కదా అసలు వేస్ట్ మాటలు అన్ని ఎందుకు వేరే హీరోయిన్ తీసుకునే వాళ్ళు అమ్మాయిని తీసుకుంటారండి ఇప్పుడు ఏమైనా వార్త అది చెప్పండి మీరు చాలా మంది హీరోయిన్లు అవ్వలేదా ఇప్పుడు ఏంటంటే ఇప్పుడు ఇంతకుముందు రష్మికా రష్మిగా అన్న వాళ్ళు ఎట్లా నేషనల్ క్రష్ అన్నారు ఇప్పుడు ఏమో నేషనల్ క్రష్ అయిపోయింది కుమ్మమేళ అనేది ఎంత పవిత్రంగా జరిగేది ఇప్పుడు లక్షల మంది కోట్ల మంది వచ్చేది వాళ్ళు మీకు ఫస్ట్ రోజే మీకు దాదాపు ఒకటి కోటిన్నర మంది అక్కడ స్నానం చేసింది ఇప్పుడు రోజు రోజుకి ఎంత దాని ఇన్కమ్ ఎంత టోటల్ గా ఇన్కమ్ చూసుకుంటే రెండు లక్షల కోట్ల ఆదాయం యూపీ గవర్నమెంట్ వచ్చేది కుంభమేళ వల్ల దాని ఏర్పాట్లు ఎట్లున్నాయి ఏంది అనేది ఎంతమంది ఇన్ని కోట్ల మంది అక్కడ స్నానం చేస్తుంటే ఎటువంటి ప్రమాదం గాని ఒంకోటి కాని ఏది ఈ రోజుకి జరగకుండా అంత మంచిగా వచ్చి మన స్టీవ్ జాబ్స్ ఉన్నాడు యాపిల్ వాళ్ళ వైఫ్ కూడా అక్కడ ఈ కుంభమేళా టైంలో అక్కడ సాధన చేయడానికి కాషాయం వేసుకొని అక్కడ దీక్ష తీసుకొని కూర్చున్నా అంటే మన పవిత్రత మన సనాతన ధర్మం వీటి గురించి ఫారినర్స్ కూడా అక్కడ అంతమంది వచ్చి దీక్షలో కూర్చొని ధ్యానంలో ఉంటాయి ఇన్ని రోజులు ఇవన్నీ పోయి మోనాలిస్ అని పోసలమ్ముకునే అమ్మాయి ఒక అమ్మాయి ఉందని చెప్పి ఆ పిల్లమ్మడి బడి వీళ్ళ గోలైందో నాకు అర్థం కాదు సినిమా ఛాన్స్ వస్తే ఏంటి అదేమన్నా పెద్ద బ్రహ్మాండం బద్దలే టాపిక్ అదేమన్నా అమ్మాయి కన్నా అందగతులు ఉండరా ఇండియాలో అంటే అదేమంటే పోసలమ్ముకున్న తక్కువ ఇన్కమ్ ఉన్న దీనిలో ఇంత అందగతి ఉంది అని బోల్డ్ మంది ఉంటారు ఇప్పుడు మనకి ఇక్కడే ఉంటారు మీరు ఎక్కడికి పోక్కర్లేదు ఇప్పుడు గిరిజనులు కానీ ఇట్లాంటి వాళ్ళు ఎంతమంది మంచిగా అందంగా ఉండే అమ్మాయిలు ఉంటారు వీళ్ళందరికీ సినిమా ఇప్పుడు వరుసగా పెడితే అసలు ఇదే డైవర్ట్ చేయటానికి అమ్మాయిని తీసుకొచ్చినట్టుంది కానీ కుంభమేళ పవిత్ర కుంభమేళ గురించి ఎవడు చెప్పడు సిగ్గు లేకుండా ఈ పత్రికలన్నీ అమ్మాయిని మాత్రం హైలైట్ చేసి అమ్మాయి గురించి రాస్తాను కుంభమేళ రాయడానికి ఏమైనా మాయరోగం అండి కుంభమేళ అంటే ఏంటి కుంభమేళ మీకు పన్నెండు సంవత్సరాలకు ఒకసారి వచ్చేది అర్ధ అర్ధకుంభమేళ ఇట్లా ఇప్పుడు ఇది నూట నలభై నాలుగు సంవత్సరాలు వస్తే దాన్ని మహాకుంభమేళ అంటారు గంగా నది ప్ర అక్కడ మూడు నదులు సంగమం ఆ సంగమము జరిగే టైం కాబట్టి అక్కడ పవిత్రత అక్కడ స్నానం చేస్తే ఇప్పుడు మన గోదావరి పుష్కరాలు ఇవి అట్లా జరుగుతాయి కృష్ణా పుష్కరాలు అట్లా మూడు నదుల సంగమము అక్కడ జరుగుతుందని అక్కడ స్నానం చేస్తే అక్కడ పవిత్రత పుణ్యం అని చెప్పి మనకి అందరికీ విశ్వాసం అది అసలు అది అవన్నీ వదిలేసి దాని గురించి ఆ ఏర్పాట్లు కానీ అసలు అంత పయస్ మూమెంట్ అది వస్తారు ఇప్పుడు మనం అది వేరుగా మాట్లాడుకోవాలి అసలు ఇదే మన పవిత్రమైన కార్యం అది అక్కడ స్నానం ఆచరిస్తే పుణ్యలోకాలు ప్రాప్తిస్తాయి పాపాలు పోతాయి రకరకాలుగా ఎవరి విశ్వాసం వాళ్ళకుంది ఆ టైంలో సరస్వతి నది కూడా అంతర్భాగంగా ఉందని నమ్మకం అట్లా సాధువులు కానీ ఏదైనా కానీ ఆ టైంకి అక్కడికి వచ్చేది ఎందుకు అంటే ఆ పవిత్రతను చాటి చెప్పడానికి ఏదో స్నానం చేసి పాపాలు పోగొట్టుకోవడానికి కాదు ప్రజలకు కానీ వాళ్ళకి దాని మీద విశ్వాసం ఇంకా కలగటానికి ప్లస్ వాళ్ళు దాన్ని ప్రచారం చేయడానికి ఇంతమంది వచ్చి అక్కడ స్నానం ఆచిస్తున్నారంటే అంత నాగ సాధువులు కానీ వాళ్ళందరూ వస్తారు అక్కడికి వీళ్ళందరూ అక్కడికి వచ్చి చేయడానికి కారణం ఏంటంటే ఒక రీజన్ లేకుండా రారు అక్కడ చేయరు కదా మిగతా ప్రజల విశ్వాసం కూడా వాళ్ళు ఏంటంటే దాన్ని పెంచి అక్కడ స్నానం చేస్తే మంచిదని సో ఫైనల్గా మీరు ఏమంటారు సాని మీడియా కావాలనే లాగింది సో కుంభమేళా గురించి డైవర్ట్ చేయడానికి అని అంటారు అంతేనా దాదాపుగా అంతే అండి ఎందుకంటే అసలు మీరు గమనిస్తారా చైనా నుంచి ఏదేదో వైరస్ వచ్చింది గుర్తుంది మీకు నల్గరితో ఏమైంది ఏమైంది వచ్చిందా వైరస్ కర్ణాటకలో రెండు వచ్చింది చెన్నైలో ఒకటి వచ్చింది కేరళలో ఎక్కడో ఒకటి వచ్చింది ఎన్ని వేసారు ఇప్పుడు ఏమైంది వైరస్ ఉందా తగ్గిందనుకోవచ్చు కదా తగ్గిందనుకోవచ్చు కదా కొమ్మమేళా బిగినవి పోతుందని దానికి ముందేసిన స్కెచ్ అది కుమ్మేళాగా కోట్ల మంది అక్కడికి వస్తారు సమూహంగా ఇవన్నీ ఫెయిల్ చేయాలంటే ఆ విశ్వాసాన్ని దెబ్బ కొట్టాలి అది జరగకుండా చేయాలి అని చెప్పి చైనా వైరస్ వచ్చారు కావాలనే పార్టీ రాజకీయంగానే ఇప్పుడు కమ్యూనిస్టులు ఉన్నారు చైనా వారికి వీళ్ళే కదా ఇక్కడ ఏజెంట్లు ఇండియాలో ఏజెంట్లు ఎవరు చైనా కంటే కమ్యూనిస్టులు మన సోకాళ్ళ కమ్యూనిస్టులే వాడు అక్కడ చదివితే వీళ్ళు అక్కడ ఇంప్లిమెంట్ చేస్తారు వీళ్ళతో కొమ్మక్క కాంగ్రెస్ వీళ్ళు వెనక మేళా ఖచ్చితంగా ఉంటుంది ఇట్లాంటి ఏంటంటే ఇట్లా చేయటానికి కాంగ్రెస్ హ్యాండ్ లేకుండా ఏది అంత స్ప్రెడ్ అయ్యేంత ఇది అవద్దు కదా వీళ్ళు చేసిన పనే ఏది వాళ్ళ చైనా వైరస్ ఏమైంది కుంభమేళ నాపటానికి తీసుకొద్దాం అనుకున్నారు ఎట్ట వీలు కాలేదు అక్కడ కోట్ల మంది వచ్చి స్నానాలు చేస్తున్నారు మరి ఇంతమంది జరుగుతుంటే పన్నెండో తారీఖు అండి వాళ్ళకి దాదాపు పది రోజులు పైన ఇన్ని రోజుల్లో అక్కడ పాపం ఏ వైరస్ లేదేంటండి చైనా వైరస్ కోట్ల మందిలో ఇది ఒకటే ఏ పత్రికైనా కుంభమేళా గురించి పాపం కథనాలు రాయటం కానీ ఏ రోజుకి ఆ రోజు జరిగింది కానీ ఎవడన్నా కవర్ చేసాడా లేదు మోనాలు మాత్రం ఇప్పుడు కవరు ఏంది అసలు ఏమన్నా వేల మీరు కదా పిచ్చి కాకపోతే మోనాలిసా గురించి మాట్లాడుకుంటారండి కుంభమేళాలో అదేన్నా ఇదే వార్త అసలు ఏ అందరం ఇండియా అంటేనే అసలు ఇండియాలో ఉన్న ఆడవాళ్ళకు ఉన్న క్రేజ్ కానీ ప్రత్యేకత కానీ అక్కడ ఉండదు అప్పుడు ఇండియాలో ఉన్న భారతదేశంలో ఉన్న ఆడవాళ్ళందరూ భారతీయతో ఉట్టిపడే దీనిలోనే ఉంటారు వాళ్ళకి స్పెషల్గా వరల్డ్ వైడ్ ఏంటంటే భారతీయ మహిళకి ఒక పేరుంది వాళ్ళ మీద మంచి ఇది ఉంది వాళ్ళలో ఏమో ఒకటి ఏంది స్పెషల్ నాకు అర్థం కాదు అంటే ఒక పోసలను అమ్ముకునే అమ్మాయి ఇంత అందంగా చాలా మంది ఉండదు పూసలు అమ్ముకుంటే అందంగా ఉండేది అది డబ్బు లేదు తను డబ్బున్న వాళ్ళు అందరు బాగున్నారా డబ్బులు యూట్యూబర్గా ఒక అంటే ఒక మోడల్ గా మారిపోయింది సో దానికి అది రేపు కొమ్మ వేళ అయిన తర్వాత తెలుస్తుంది ఆల్రెడీ అమ్మాయి పాపం అమ్మాయి పారిపోయేటట్టు చేస్తున్నారు అక్కడ చుట్టూ మిగి ఆ పూసలు అమ్ముకొని వచ్చి డబ్బులు కూడా వచ్చేట్టు లేకుండా అమ్మాయిని పారిపోయేట్టు చేస్తారు ఏదైనా నాలుగు రోజులు వేలం వేరు ఇది అయిపోగానే అమ్మాయిని కూడా పట్టించుకోడు మళ్ళీ పోసలు అమ్ముకోవటము ఇంకోటి చేసుకోవటం లేదా అటు యూట్యూబ్ పెట్టింది కాబట్టి ఏదన్నా నాలుగు రూపాయలు దాని మీద అదనంగా వచ్చినా గానీ పోసలు అమ్ముకునే ప్రొవిషన్ మాత్రం వాళ్ళు మా